కేదార్‌నాథ్ గుహలో నాసా శాస్త్రవేత్తలు కనుగొన్నది చూస్తే మీ కాళ్ల కింద నేల కదిలిపోయినట్టు భయపడతారు. కేదార్‌నాథ్ జ్యోతిర్లింగం 12 జ్యోతిర్లింగాలలో ఒకటిగా చెప్పబడింది. అక్కడికి చేరుకోవడం అంత సులభం కాదు. కానీ భక్తులు దేవుడి దగ్గరకు వెళ్ళాలి అనుకుంటే ఎలాగోలా తమ దేవుడి దగ్గరకు వెళ్ళిపోతారు. ఇటీవలే 2024 కేదార్‌నాథ్ యాత్ర మే 10 నుంచి ప్రారంభమైంది. అయితే కొంతకాలం క్రితం కేదార్‌నాథ్ యాత్రను చూసిన కొంతమంది శాస్త్రవేత్తలు అక్కడ ఒక రహస్యమైన గుహను కనుగొన్నారు. గౌరీకుండ్ నుండి కేదార్‌నాథ్ వైపు 18 కిలోమీటర్లు ఎక్కే సమయంలో ఈ రహస్యమైన గుహ కనిపించింది. అయితే ఈరోజు ఈ వీడియోలో మేము మీకు వివరించబోతున్న ఈ గుహ యొక్క అద్భుతం గురించి తెలుసుకున్న తర్వాత మీరు కూడా ఆశ్చర్యపోతారు. నాస్తికుడైన శాస్త్రవేత్తను కూడా దేవుడు తన భక్తుడిగా ఎలా మార్చుకున్నాడో, అతను సనాతన ధర్మానికి ఎలా ఉదాహరణగా నిలిచిపోయాడో చూద్దాం. కేదార్‌నాథ్ యాత్ర ప్రారంభం కాబోతోంది. ఇప్పటి వరకు 8 లక్షలకు పైగా భక్తుల రిజిస్ట్రేషన్లు జరిగాయి. అంటే గత కొన్నేళ్ల క్రితం నుంచి జరుగుతున్న రిజిస్ట్రేషన్స్ కంటే కూడా ఈ ఏడాది ఎక్కువ మంది జనం రాబోతున్నారు. దీనికోసం ప్రయాణ మార్గాన్ని సురక్షితంగా ఉంచే ప్రయత్నాలు చేస్తున్నారు. అంటే దారి మొత్తాన్ని సరిగ్గా తనిఖీ చేస్తున్నారు. దీనికి ప్రభుత్వం అనేక ముఖ్యమైన చర్యలు తీసుకుంటుంది. ఇందులో రోడ్ల మరమ్మతులు, పర్వతాల స్థితిగతులు, వాతావరణ అంశాలను పరీక్షిస్తోంది. శాస్త్రవేత్తలతో పాటు నిపుణులతో కూడిన ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేసింది. ఈ మొత్తం పరీక్షను పూర్తి చేయడానికి 2024లో 6 మంది వ్యక్తులతో కూడిన బృందం ఏర్పడింది. ఇందులో పంకజ్ అనే శాస్త్రవేత్త పూర్తి భౌగోళిక విభాగంలో నిపుణుడు. 6 సంవత్సరాలు నాసాలో శాస్త్రవేత్తగా కూడా పనిచేశాడు. అతని సామర్థ్యాన్ని దృష్టిలో ఉంచుకుని అతనికి ఈ పని అప్పగించారు. అతను 5గురున్న టీంలో ఒక మెంబర్గా ఉన్నాడు. కానీ బ్రిటిష్ వాళ్ల దగ్గర ఉండి పనిచేయడం కారణంగా అతని ఆలోచన కూడా బ్రిటిష్ వారిలా మారింది. సనాతన ధర్మాన్ని పాటించడం మర్చిపోయాడు. సైన్స్ అతనికి సర్వస్వమైంది. అతను సైన్స్ని తన దేవుడిగా భావించడం మొదలుపెట్టాడు. కేదార్‌నాథ్ యాత్రను పరీక్షించడానికి పంకజ్ బృందంలో చేరినప్పుడు అతను తన కర్తవ్యాన్ని అర్థం చేసుకున్నాడు. దేవుడి పని కాబట్టి జాగ్రత్తగా చేయాలనుకున్నాడు. కానీ అతని లక్ష్యం భగవంతుని పట్ల, అంతేకాని భక్తి కాదు. అతను సైన్స్ పరంగా మాత్రమే అప్పగించిన పనులు చేస్తున్నాడు. దీని తర్వాత ఈ 5గురు నిపుణులు గౌరీకుండ్ నుండి పర్వతం మీదకు ఎక్కడం ప్రారంభించారు. వారు మార్గంలో ఎదురైన ఎన్నో వివరాలను సేకరించారు. వాటన్నిటినీ పరీక్షించవలసి వచ్చింది. దాంతోపాటు నివేదికను సిద్ధం చేసిన తర్వాత వారు ప్రభుత్వానికి ఈ రిపోర్ట్స్ అన్నీ సబ్మిట్ చేసి పర్వతం మీదకు అధిరోహించడానికి వాతావరణం అనుకూలంగా ఉందా లేదా అనే విషయాన్ని వివరించాలి. పంకజ్ తన బృందంతో కలిసి గౌరీకుండుపైకి ఎక్కారు.
కొన్ని గంటల్లో వారు మొదటి దశను దాటారు. ఇంతవరకు అక్కడ ఎటువంటి సమస్య లేదు. అలా ముందుకు సాగుతున్న శాస్త్రవేత్తలందరూ తమ పనిని రకరకాలుగా విభజించుకున్నారు. పర్వతాన్ని పరిశీలించే బాధ్యత పంకజ్కి వచ్చింది. వారు నిరంతరం పైకి ఎక్కి పర్వతాలను పరిశీలిస్తున్నారు. కానీ అతనికి దీని గురించి తెలియదు. అదేంటంటే ఆ రోజు బాబా కేదార్నాథ్ అతనికి ఒక పెద్ద అద్భుతం చూపించబోతున్నాడు అన్న విషయం. పంకజ్ లక్ష్యం దేవుడి దర్శనం కాదు. అతను తన విధిని నిర్వర్తిస్తూ నిరంతరం పైకి ఎక్కుతూ ఉండడం, పరిశీలించడం అంతే. దాదాపు 10 కిలోమీటర్లు పర్వతం మీదకు అధిరోహించాక అతనికి అక్కడంతా బాగానే ఉన్నట్టు అనిపించింది. కానీ అకస్మాత్తుగా అతనికి ఒక శబ్దం వినిపించింది. ఆ శబ్దం ఓం అని వినిపించింది. దీని తర్వాత పంకజ్ ఆ స్వరాన్ని అనుసరించడం ప్రారంభించారు. ఆ స్వరం పర్వతంలోని రహస్యమైన గుహలోకి తీసుకువెళ్ళింది. ఆ గుహ చాలా పెద్దదిగా రహస్యంగా ఉంది. అతను గుహ లోపలికి చేరుకోగానే కేదార్నాథ్ని భగవంతుని రూపంలో, అంటే పెద్ద సైజు శివలింగాన్ని చూశాడు. ఆ శివలింగానికి సమీపంలో ఒక దివ్యమైన సాధు మహారాజ్ ధ్యాన స్థితిలో ఉన్నాడు. కాబట్టి పంకజ్ ఈ విషయాన్ని అర్థం చేసుకోలేకపోయాడు. అంతెందుకు, కేదార్నాథ్ క్లైంబింగ్ రూటు మధ్యలో ఇంత పెద్ద గుహ ఉందా? అసలు ఈ విషయం ప్రజలకు ఎందుకు తెలీదు? అప్పుడు పంకజ్ ఆ ఋషిని నిద్రలేపి అడగడం ప్రారంభించాడు, ఆ గుహ అక్కడ ఎంతకాలంగా ఉంది అని. అప్పుడు ఆ మహర్షి ఈ గుహ పురాతన కాలం నుంచి ఇక్కడ ఉందని చెప్పాడు. ఇప్పటి వరకు ఎవ్వరూ చూడలేకపోయారు. బహుశా కేదార్ ప్రభువు స్వయంగా మిమ్మల్ని ఈ గుహ వద్దకు తీసుకువచ్చి ఉండవచ్చు అన్నాడు. కానీ పంకజ్ నాస్తికుడు, దేవుణ్ణి నమ్మడు. సాధు మహారాజ్ ఈ విషయాన్ని అర్థం చేసుకున్నారు. అప్పుడు అతను పంకజ్కి కేదార్నాథ్ చరిత్రను చెప్పాడు. ఇది అదే శివలింగం. ఆలయం 400 సంవత్సరాలు మంచుతో కప్పబడినప్పుడు ఉంది. ఈ ఆలయాన్ని ఆదిగురువు శంకరాచార్యులు స్థాపించారు. 2013లో ఈ ప్రదేశంలో భయంకరమైన ప్రమాదం సంభవించినప్పుడు భీమశిల రూపంలో ఉన్న ఒక పెద్ద రాయి అకస్మాత్తుగా ఆలయం వెనుక ఆగి భయంకరమైన వరద నుండి ఆలయాన్ని రక్షించింది. ఇది అద్భుతం కంటే తక్కువేమీ కాదు కదా అన్నాడు. ఏ దైవశక్తి లేకుండా ఇది సాధ్యమవుతుందా? ఇప్పటికీ పంకజ్ ఈ అద్భుతం గురించి అంగీకరించడానికి సిద్ధంగా లేడు. అతను ఆ గుహను పరిశీలించడం ప్రారంభించాడు. మరింత పరిశోధన చెయ్యడం కోసం అతను మళ్లీ గుహ నుండి బయటకు వచ్చి తన సహచరుల కోసం వెతకడం ప్రారంభించాడు. అతను తన నలుగురు సహచరులను పిలిచి ఆ గుహ దగ్గరకు వచ్చాడు. కానీ వాళ్ళంతా అక్కడకు వచ్చేసరికి ఆ గుహ మాయమైపోయింది. ఎవరికీ కనిపించలేదు. దాంతో పంకజ్ ఆ గుహ కోసం వెతకడం ప్రారంభించాడు. ఎందుకంటే పంకజ్ శివలింగాన్ని, ఆ సాధువును తన కళ్లతో చూశాడు, మాట్లాడాడు. అయితే ఆ గుహ అకస్మాత్తుగా అదృశ్యం కావడం ఒక పెద్ద అద్భుతమని శాస్త్రవేత్తలు చెప్పారు. అయితే పంకజ్ చెప్పిన మాటలు ఎవరూ వినలేదు. పైగా భ్రమపడి ఉంటారు. ఎత్తెక్కేసరికి ఎండధాటికి తట్టుకోలేక గుహ ఉన్నట్టుగా అనిపించి ఉంటుంది అన్నారు. అప్పుడు పంకజ్ కేదార్‌నాథ్ యొక్క అద్భుతం ఇది అని అర్థం చేసుకున్నాడు. తాను నాస్తికుడు కాబట్టి ఆ సాధు మహారాజ్ తనకు శివుడి గొప్పతనం గురించి ఇలా వివరించాడని అనుకున్నాడు. ఈ గుహ అందరికీ కనిపించదని ఆ సాధు మహారాజ్ చెప్పాడు కదా, అంటే తనతో ఉన్న ఆ నలుగురు శాస్త్రవేత్తలు భగవంతుణ్ణి నమ్ముతారు కాబట్టి వారు ఆ గుహను చూడలేకపోయారని అర్థం చేసుకున్నాడు. ఈ సంఘటన తర్వాత పంకజ్ కూడా తన కర్తవ్యాన్ని నిర్వర్తిస్తూ పర్వతాలను అధిరోహిస్తూనే ఉన్నాడు. అతను వెళుతున్నాడు, అతని సహచరులు కూడా అతనితో పాటు ముందుకు సాగుతున్నారు. మొత్తం ప్రయాణాన్ని పూర్తి చేయడానికి అతనికి దాదాపు 16 గంటలు పట్టింది. కానీ చివరిగా తనిఖీలను, పరిశీలనలు విజయవంతంగా పూర్తి చేసిన తర్వాత అతను కేదార్‌నాథ్ ధామ్కు చేరుకున్నాడు. అక్కడ పంకజ్ అతనికి నమస్కరించాడు. అతనికి దేవుడి మీద భక్తిని పెంపొందించడానికి ఆ స్వామి స్వయంగా తన పర్సనల్గా ఒక గుహలో దర్శనమిచ్చారు. నిజంగా అది తన అదృష్టం అని భావించాడు. ఇది మహాదేవ్ అని రుజువైంది. ఆయన భక్తుల మధ్య తారతమ్యం చూపించడు. వారు దారి తప్పితే తిరిగి దారికి తెచ్చే పని కూడా మహాదేవుడే చేస్తాడు. అందుకే ఆయనను అందరూ భోలేబాబా అని పిలుస్తారు. కేదార్‌నాథ్ స్వయంగా ఒక అద్భుత ప్రదేశం. ఇది చార్ధామ్ యాత్రల్లో ఒకటిగా పరిగణించబడుతుంది. అయితే ఈరోజు వేలాది మంది భక్తులు బాబా కేదార్‌నాథ్ దర్శనానికి చేరుకుంటున్నారు. కేవలం దేవుడు అంటే విహారయాత్ర కోసం కాదు వెళ్లాల్సింది. భక్తితో వెళ్ళాలి, భక్తిగా దేవుడిని ప్రార్థించాలి, ఆయనలో పూర్తిగా లీనమవ్వాలి, ఆయన్ని ధ్యానిస్తూ ఉండాలి. అప్పుడే ఆయన మిమ్మల్ని అనుగ్రహిస్తాడు. ఆయన మీ మీద కరుణ చూపిస్తాడు. ఆయన మీద ప్రేమ ఉంటే చాలు, మీరు అనుకున్న పనులన్నీ చిటికలో పూర్తయిపోతాయి అని తెలుసుకోండి. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.